మన భావోద్వేగాలు కీర్తన రూపంలో బయటకు వస్తుంటాయి.
With respect to current songs of current days,
ఈ దినాల్లో ఆ, ఉన్న ఈ కీర్తనలు మనం ఒకసారి ఆలోచిస్తుంటే,
these songs are not superficial.
ఈ కీర్తనలు ఆ, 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 ఇప్పుడు ఇక్కడున్న ఈ కీర్తనలు ఏదో పై పైన రాయబడిన కీర్తనలు కాదు.
These songs are not one-liners.
ఇవి కొంతమందికి మాత్రమే కాదు,
These songs are very real.
ఇవి చాలా వాస్తవికమైన కీర్తనలు.
They come out from an expression of a true heart.
యథార్థమైన హృదయంలో నుంచి యథార్థముగా బయటికి పెళ్ళుబుకి వచ్చిన భావోద్వేగము.
From these songs, no one gets financial profit.
ఈ కీర్తనల వలన ఎవరికి డబ్బులు రావు.
Bones.
పదిహేడవ వచనంలో అన్నాడు, నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను అని చెప్పాడు.
And surprisingly, in sixth verse, seventh verse,
ఆశ్చర్యకరంగా ఆరు ఏడు వచనాలు మనం చూస్తే,
all who see, they mock me.
ఆ నన్ను చూచువారు అందరూ తలూపుచున్నారు, లేదంటే అపహాసించుతున్నారు అన్నాడు.
This is the struggle and cry of uh, David.
దావీదు యొక్క ఆక్రందన, దావీదు యొక్క శ్రమ ఇది.
Probably he might be facing attacks from military enemies.
ఆ ఒకవేళ తన యొక్క సైన్యము ద్వారా, లేదా ఆ దినాల్లో ఉన్న సైన్యము ద్వారా అతడు ఆ ఒక థ్రెట్ ఎదుర్కొన్న, శ్రమ ఎదుర్కొని ఉండవచ్చు.
So since he is a king,
అతడు రాజు కాబట్టి
he might receive uh, death threat, death threats.
ఆ మరణ నిన్ను చంపేస్తాము అనే మరణకరమైన ఆ భయాలు కూడా అతనికి ఎవరైనా గొల్పొండొచ్చు.
Many people might con- conquer Israel.
ఆ చాలా మంది ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధం చేసి దాన్ని జయించిన సందర్భాలు ఉన్నాయి.
So his struggles is not only internal, but it is also external.
ఆ అతని యొక్క భయాలు, ఆందోళనలు లోపల మాత్రమే కాదు, బయట కూడా ఉన్నాయండి.
But you see how he writes this song.
ఈ యొక్క కీర్తన ఆయన ఎలా రాస్తున్నాడో మనం గమనిస్తే,
He recollects some facts which God had established priorly.
ఆ దేవుడు తన పట్ల ముందుగా స్థిరపరిచిన కొన్ని సత్యాల్ని ఆయన గమనిస్తున్నాడు.
You see in third verse,
మూడవ వచనంలో మీరు చూడండి,
yet you are holy,
ఆ నీవు పరిశుద్ధుడవు అన్నాడండి.
enthroned on the praises of Israel.
ఇశ్రాయేలు చేయు స్తోత్రాల మీద ఆసీనుడివై ఉన్నావు. తెలుగులో పరిశుద్ధుడు అన్న మాట రాయలేదు.
You see on the one side,
ఒక పక్కన చూస్తూ ఉంటే
you see the lament of David,
దావీదు యొక్క ఆక్రందన విలాపం కనబడుతుంది.
whereas on the other side, you see the praises of God.
మరో పక్కన చూస్తే ఆ దేవునికి అతడు అర్పించే స్తోత్రాలు ఉన్నాయి.
At the same instance,
ఒకే పరిస్థితి ఒకే పరిస్థితిలో రెండు కోణాలు.
your, you see the struggle,
అక్కడ ఒక వేదన, బాధ కనబడుతుంది.
you see a praise.
ఆ ఓ పక్కన స్తోత్రాలు, స్తుతి కనబడుతున్నాయి.
You see a cry,
ఆ అక్కడ ఒక కేక వినబడుతుంది, ఆ దేవుని మహిమ కనబడుతుంది.
you see the glory of God. Let us turn in that context,
ఈ సందర్భంలో
Saw David was saying in ninth verse.
ఆ తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడంటే, గర్భము నుండి నన్ను తీసిన వాడు నీవే కదా.
He, it is God who took him from his womb.
ఆ తల్లి ఆ గర్భములో నుంచి లేదా ఆ యొక్క కడుపులో నుంచి నన్ను తీసిన వాడు నీవే కదా అంటున్నాడు.
It is God who initiated trust in him.
ఆ దేవుడు ఆ యందు నమ్మిక ఉంచడానికి ఆయన హృదయంలో నమ్మికను కలిగించింది దేవుడే.
Sometimes we think faith is initiated by ourselves.
చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే మనము విశ్వాసం మనలో పుట్టింది అనుకుంటాం,
We are the authors of our faith.
మనమే మన విశ్వాసానికి కర్త అనుకుంటాం.
Just because we trusted, things happened.
ఆ మనం నమ్మాం కాబట్టి విషయాలన్నీ జరుగుతున్నాయని మనం అలా భావిస్తాం.
But David says, God is the one who initiated me to trust in God.
కానీ దావీదు ఏమనంటే, నేను నమ్మిక ఉంచడానికి దేవుడే నాకు నమ్మిక పుట్టించాడని రాశాడు.
That initiation is not at when David was young.
అతడు బాల్యంగా ఉన్నప్పుడు కాదు, లేదంటే యవన యవన ప్రాయంలో ఉన్నప్పుడు ఆ యొక్క నమ్మిక దావీదు కలగలేదంట.
He says when he is feeding from his mother's.
ఆ తన తల్లి స్తన్యపానం చేయుచుండగానే నీవు నాకు నమ్మిక పుట్టించావు అని చెప్పాడు దావీదు.
And he also gets this enlightenment that
ఆ ఆయనకున్న ఒక వెలిగింపు ఏమిటంటే,
it is God who took him from his mother's womb.
తన తల్లి గర్భములో నుంచి బయటికి తీసిన వాడు దేవుడే అనే ఒక నిశ్చయత దావీదుకుంది.
So this understanding is in the context when David is struggling and he is in lamenting.
ఆ ఈ యొక్క దావీదు ఇవన్నీ ఎరిగినప్పటికీ ఆ తన యొక్క శ్రమలోను ఆక్రందనలోను ఈ విషయాలను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
So our God is a God who rescues us.
మన దేవుడు మనను విడిపించేవాడు.
That is what it says in fifth verse.
అదే ఐదో వచనంలో అదే ఆయన చెప్పాడు,
So to you they cried and were rescued.
వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి.
And in, they were not put to shame.
వారు నీ యందు నమ్మిక ఉంచిన వారు ఎవరు కూడా సిగ్గుపడలేదు అని చెప్పాడు.
And in fourth verse also he says,
నాలుగో వచనంలో కూడా ఇలా చెప్పాడు,
in you our fathers trusted
మా పితరులు నీ యందు నమ్మిక ఉంచారని చెప్పాడు,
and you delivered them.
నీవు వారిని విడుదల చేసావని చెప్పాడు.
So David is trying to recollect the facts.
దావీదు వారి పట్ల దేవుడు చేసిన అనేక ఆ అంశాలను, ఆ సత్యాలను మరలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
These facts are not fictions.
ఈ సత్యాలు ఏమి కూడా కల్పిత కథలు కాదు.
He is not remembering some fiction song and writing another song.
ఆ ఒక కల్పిత కల్పితమైన లేదా మానవ కల్పితమైన కీర్తన ఆలోచించి మరొక మానవ కల్పితమైన కీర్తన రాయట్లేదు ఇక్కడ దావీదు.
He is remembering his history,
అతడు తన యొక్క గత చరిత్రను స్మృతిలోనికి తెచ్చుకుంటున్నాడు.
history of God,
దేవుని చరిత్రను జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
history of how God was faithful,
దేవుని యొక్క నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
history of how God rescued Their forefathers.
ఆ దేవుడు వారి యొక్క పితరులను ఏ విధంగా విడిపించాడో ఆ చరిత్రను జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
History of how God delivered Israel.
ఇశ్రాయేలీలను దేవుడు ఎలాగ విడిపించాడో ఆ యొక్క విడుదల కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
History of how God did not make Israel to be at shame.
ఆ ఇశ్రాయేలీలు ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు వారు సిగ్గుపడలేదు అన్న ఆ యొక్క సంగతిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
History of that God had brought him from his mother's womb.
తన తల్లి గర్భములో నుంచి దేవుడే ఆయనను తీశాడు అన్న చరిత్రను దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
And he also says in tenth verse, on you was I cast from my birth.
పదవచనంలో ఏమని చెప్తున్నాడంటే, గర్భవాసినది మొదలుకొని నాకు ఆధారము నీవే అన్నాడండి.
And he also says, you have been my God.
ఆ నీవే నా దేవుడు అని కింద చెప్పాడు.
This God of the Bible
ఈ యొక్క దైవ గ్రంథం యొక్క దేవుడు ఆయన వ్యక్తిగతమైన దేవుడు.
is a personal God. He says, you have been my God.
నీవు నా దేవుడు అని దావీదు చెప్తున్నాడు.
And if we continue from, uh, twenty-fourth verse,
మనం కిందకు వెళ్తే ఆ ఇరవై నాలుగో వచనం మనం చూస్తే,
he also acknowledged that, twenty-fourth verse, for he has not despised or abhorred the affliction of the afflicted,
ఆయన బాధపడే వారిని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు,
and God, and God has not hid his face from him,
అతనికి తన ముఖమును దాచలేదు.
and he has heard when he cried to him.
వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను.
So when David cried, God responded.
దావీదు ప్రార్థించినప్పుడు దేవుడు ప్రతిస్పందించాడు.
So this personal God,
ఈ వ్యక్తిగతమైన దేవుడు
he understands that
ఆయనకు అర్థమవుతుంది,
he is a God of nation.
ఆయన సర్వదే సర్వదేశములకు ఆయన దేవుడు, ఆయన సార్వభౌమైన దేవుడు,
He is a sovereign God. He is a God who controls everything.
ఆయన సమస్తాన్ని నియంత్రించగలిగిన వాడు.
He, he also reminds himself from this twenty-seventh verse,
ఇరవై ఏడవ వచనంలోంచి దావీదు
all the ends of the earth shall remember and turn to the Lord.
బూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు.
It is not only all, all includes not only his friends, his family members,
అందరూ అంటే తన కుటుంబస్తులు లేదంటే తన యొక్క కుటుంబమునకు స్నేహితులు అని మాత్రమే కాదు,
it also all enemies who are mocking at him.
ఇప్పుడు ఆయనను తిరస్కరిస్తున్న వారు లేదంటే అపహాస్యం చేస్తున్న వారితో కూడా.
It also includes all those bulls who are encompassing him and roaring them at a lion.
ఇక్కడ వృషభముల వలె చుట్టుకున్న వారు, సింహముల వలె నోళ్ళు తెలిసిన వారు, వారు కూడా అని అర్థం.
And why, why, why was David recalling like, like that?
ఎందుకు దావీదు ఇలాగూ తను జ్ఞాపకం చేసుకుంటున్నాడు?
twenty-eighth verse it says, For the kingship belongs to God,
ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడింది అన్నమాట. రాజ్యము యెహోవాదే,
and he rules over all the nations.
అన్యజనుల్లో ఏలువాడు ఆయనే.
So from his personal cry,
ఆయన వ్యక్తిగతమైన ఆక్రందన,
he is understanding the reality of God, that
దేవుని యొక్క వాస్తవికతను దావీదు జ్ఞాపకం చేసుకోగలిగాడు.
so that kingship belongs to God.
ఆ ఆ రాజ్యము ఆయనదే అన్న అంశానికి దావీదు మహారాజు వచ్చాడు.
Our God is a sovereign God.
మన దేవుడు సార్వభౌముడైన దేవుడు.
He is God of all the nations.
ఆ అన్ని దేశములకు లేదా సర్వ ప్రపంచానికి ఆయన ఒక్కడే దేవుడు.
He rules over all the nations.
అన్ని ప్రపంచాలను లేదా ప్రపంచం అంతటిని, విశ్వం అంతటిని ఆయన ఏలుబడి చేసేవాడు.
Our God, even though we may cry,
కొన్ని సందర్భాల్లో మన ఆక్రందన,
but we have to remember that God is God of all the nations and He is a sovereign God.
మన దేవుడు సార్వభౌముడు, సర్వ ప్రపంచానికి దేవుడు అన్న సంగతి మనము, ఆ సత్యాన్ని మనం జ్ఞాపకంలో ఉంచుకోవాలి.
Si- Similar picture and experience you see in the life of Jesus Christ.
ఇదే చిత్రపటం లేదంటే ఇదే ఆక్రందన వేదన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి జీవితంలో కూడా మనం చూస్తాం.
You see in Matthew twenty-seven chapter forty-sixth verse,
మత్తయి సువార్త ఇరవై ఏడవ వచనం నలభై ఆరవ ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరవ వచనం చూస్తే,
when Jesus was on the when Jesus was on the cross,
ఆయన సిలువలో ఉన్నప్పుడు
he says, My God, my God, why have you forsaken me?
నా దేవా నా దేవా నీ వేళ నా చెయ్యి విడనాడితివి అని ఆయన ఆక్రందించినట్టుగా మనం చూస్తాం.
You see the expressions of David, Jesus, uh, those words becoming real in the life of Jesus.
దావీదు పలికిన ఆ యొక్క హృదయ ఆక్రందనతో కూడిన మాటలు ప్రభువైన యేసుక్రీస్తు వారి జీవితంలో వాస్తవికంగా నెరవేర్చబడ్డాయి.
When Jesus was being taken to the cross,
ఆ ఆయన సిలువకు వేయబడినప్పుడు
he was being mocked by his, uh, uh, soldiers there.
అక్కడ సైనికులందరూ ఆయన యందు ఆయనను అపహాసించారన్న మాట చూస్తాం.
If you are the Son of God, protect yourself.
నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకోమని ఆయనను అపహాసించారు.
His garments were cast into lot,
ఆయన పై వస్త్రము చీట్లు వేయబడడానికి అప్పగించబడింది.
and he even became thirsty on the cross.
ఆయన కల్వరి సిలువలో దాహంగా ఉన్నాడు.
And just as in twenty-second Psalm sixteenth verse it says, his hands and feet were pierced.
ఇరవై రెండో కీర్తనలో వర్స్ ఎంతన్నా?
forty-second.
ఆ, ఇరవై రెండు
నలభై రెండు.
forty two twenty two forty టూలో తన చేతులు కాళ్ళు పొడవబడ్డాయని కీర్తనలో రాయబడింది.
Uh. You see, this Christ had did willingly.
ఇది ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టపూర్వకంగా తన చేతులు కాళ్ళు అప్పగించాడు.
The struggle of David was because from external source.
ఇప్పుడు దావీదుకు వచ్చిన ఆశ్రమలు బయట ఉన్న లోపల ఉన్న పరిస్థితులు ఆనాటి కాలపు పరిస్థితులుగా వచ్చాయి. కానీ
He, David did not initiate anything on himself.
ఆ దావీదు ఏవి కూడా తను స్వచ్ఛంగా అప్పగించుకున్న ఏం కాదు అవేవి.
But Christ, we see, he was aware of what everything is going on.
కానీ క్రీస్తుని మనం చూస్తే కానీ ఏది సంభవింపబోతుందో అన్న సంగతి ఆయన ముందే ఎరిగినవాడు.
He is aware of what he is about to swallow.
అతడు ఏది ఏ కప్ ఏ యొక్క పాత్ర ఆయన స్వీకరించాలో త్రాగాలో ఎరిగినవాడు.
That's why it says in Luke's twenty-second, forty-second,
ఇరవై రెండు నలభై రెండులో లూకా సువార్తలో ఇలా రాయబడింది,
Father, take this cup away from me.
దేవా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుమని ఆయన ప్రార్థన చేశాడు.
In forty-fourth verse, he also says, I am in anguish.
ఆ నేను ఎంతో చింతాక్రాంతుడిగా ఉన్నానన్న మాట నలభై నాలుగులో చెప్పాడు.
And you see, he also prayed to God.
అక్కడ ఆయన ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం.
You see the struggle of Jesus Christ.
యేసు క్రీస్తు వారి యొక్క శ్రమ మనం చూస్తాం.
You see the suffering of Jesus Christ.
యేసు క్రీస్తు వారి యొక్క ఆ వేదన మనం చూస్తాం.
But the purpose of suffering of Jesus Christ was is far more uh, uh, is far more real.
యేసు క్రీస్తు వారి యొక్క శ్రమలు, యేసు క్రీస్తు వారి యొక్క ఆక్రందన చాలా వాస్తవికమైంది దావీదుతో పోలిస్తే.
Isaiah fifty-three, chapter, uh, fifty-third chapter, tenth verse, let's see.
యాభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథము పదో వచనం ఒకసారి మనం చూస్తే
You see the purpose of Jesus Christ being fulfilled.
అక్కడ యేసు ప్రభు ఆ యొక్క సంపూర్ణం చేసిన లేదంటే ఆ నెరవేర్చిన గ్రంథాన్ని అంశాన్ని మనం చూస్తాం.
You see the purpose of Jesus Christ being satisfied.
అక్కడ తండ్రి తనకు కలిగిన వేదనను చూసి సంతోషించాడు లేదా తృప్తి చెందాడు.
You see the suffering of Jesus Christ being established,
యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలు స్థిరపరచబడ్డాయి అక్కడ.
established by the Lord God Himself.
ఆ దేవుడే వాటిని ఆయన ధృవీకరించాడు అని మనము ఆ ఆ లేఖనాల్లో చూస్తాం.
It pleased the Lord to crush him,
ఆయన నలుగురుట్టుగా యెహోవాకు ఇష్టమాయెను అన్న మాట మనం గమనిస్తున్నాం.
to cause him to suffer.
ఆయన శ్రమపడ్డానికి దేవుడు ఇష్టపడ్డాడు.
And twelfth verse he says,
పన్నెండవ వచనంలో మనం చూస్తే
He poured out his soul to death.
ఆ తన మరణము పొందినంతగా ఆయన దారపోసాడండి తన ప్రాణాన్ని.
He was numbered with his transgressors,
ఆ తన యొక్క వారి అపరాధములను బట్టి ఈయన నలగొట్టబడ్డాడు.
and he bore the sins of many.
ఆ అనేకుల దోషాన్ని ఆయన భరించాడు.
He was conscious of this suffering.
ఆయన శ్రమలు అన్నీ కూడా ఆయన ఎరిగి ఉన్నవాడు.
He willingly gave himself to his to this type of suffering.
ఈ యొక్క రకరకాల ఈ శ్రమలకు స్వచ్ఛంగా ఇష్టపూర్వకంగా అప్పగించుకున్నవాడు యేసు ప్రభు.
That is why, as David reminds that God is a God of rescue,
అందుకే దావీదు జ్ఞాపకం చేసుకున్నాడు, మన దేవుడు విడిపించేవాడు అని.
God is a God of deliverance.
దేవుడు మనను విడిపించేవాడు.
We see that being fulfilled through the life of Jesus Christ for us.
ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆ యొక్క గొప్ప విడుదల మనము చూడగలం.
Through Jesus Christ,
యేసుక్రీస్తు ద్వారా
God rescued us from the power and presence and penalty of sin.
ఆ దే ఆ పాపము యొక్క శక్తి నుండి, పాపము యొక్క సన్నిధి నుండి, పాపము యొక్క ఆ ఆ తీర్పు నుండి దేవుడు మనల్ని విడిపించాడు.
And God also planned this
దేవుడు దీన్ని ముందుగానే సంకల్పించాడు.
even before the foundations of this world.
ఈ భూమికి పునాదులు వేయబడక ముందే అలాంటి విడుదల మనం పొందాలని ఆయన సంకల్పించాడు.
David realized that God brought him from the womb,
దావీదుకు అర్థమైంది ఏంటో తెలుసా? తల్లి గర్భములోంచి ఆయన నన్ను బయటికి తీశాడు
but through the life of Jesus Christ,
యేసుక్రీస్తు జీవితం ద్వారా.
this plan was not from our womb, it is before, even before the foundations of this world.
కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి వేయబడిన ఆ యొక్క ప్రణాళిక కడుపులోంచి కాదంటండి, భూమికి పునాదులు వేయబడక మునిపే ఆరంభించబడిందండి ఈ సంకల్పం.
And let us turn Acts second chapter thirty-sixth verse.
చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకునవలెనని చెప్పెను.
So this God is telling the whole Israel,
ఈ దేవుడు ఇశ్రాయేలు వంశమంతటికి చెప్పే మాట,
our God is a sovereign God,
మన దేవుడు సార్వభౌముడు,
that God had made Jesus Christ both Lord and Savior.
ఆయనే ప్రభువుగాను దేవుడుగాను నియమించాడు అని చెప్పాడు.
This is not an individual invitation.
ఇది ఒక వ్యక్తికి ఇవ్వబడిన ఆహ్వానం కాదండి.
Peter is saying this to the whole nation of Israel must realize this.
ఇశ్రాయేలు దేశమంతా, ఇశ్రాయేలు వంశములన్నీ కూడా రూఢి తెలుసుకోవాలి అని ఆహ్వానిస్తున్నాడు.
Just, just as David was telling all the nations must return to the Lord,
అన్ని దేశాలు, సర్వ ప్రపంచము దేవుని యొద్దకు తిరిగి రావాలి అని దావీదు ఎలాగైతే చెప్పాడో,
because the kingship belongs to God,
ఎందుకంటే సార్వభౌమాధికారం, రాజ్యాధికారం దేవునిదే.
we see that same God telling through Peter to, to the whole nation of Israel
అదే దేవుడిని ఇక్కడ చూస్తున్నాం. పేతురు ద్వారా ఇశ్రాయేలీల దేశమంతా తిరిగి రావాలి,
that the Christ Jesus whom they crucified,
వారు సిలువ వేసిన ఆ యేసుక్రీస్తు యొద్దకు రావాలి.
God had made him Lord and Savior.
దేవుడు ఆయనను ప్రభువుగాను దేవుడుగాను నియమించాడు.
And we are serving that same God.
ఆ దేవుడినే మనం ఆరాధిస్తున్నాం.
May God bless this word.
దేవుడి వచనాన్ని మన కొరకు దీవించును గాక.